నేను చంద్రబాబు నాయుడుకి రాయుడి గారికి బోటల్లో సైనికులు లాంటి వ్యక్తిని నేను స్థానికు పిఠాపురంలోనే పుట్టి పెరిగిన వాడిని నిరంతరం ప్రజల్లో ఉండేవాడిని నా హావా ఎవడో వచ్చి తగ్గిస్తానంటే తగ్గేవా కాదు నేను ప్రతిపక్షంలో ఉన్నా రూలింగ్ లో ఉన్నా ఎక్కడ ఉన్నా ప్రజల్లో ఉంటా ప్రజల కష్టాల్లో ఉంటా అని చేత అటువంటి పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు గోదావరి ఎక్స్ప్రెస్ వైజాగ్ లో ఎక్కువ ఎక్కుతుంటాడు దిగుబడి దిగుతుంటాడు ఎక్కిటప్పుడు అమ్మో హౌసింగ్ పట్టాలు అమ్ముకున్న డబ్బులు ఉంటే ఉంటే ఆ భోగిలే ఎక్కించుకుంటాడు మళ్ళీ ఇంకోజా ఎక్కిటప్పుడమ్మో మట్టి బాఫియా డబ్బులు ఉంటే ఆ సంచులు భోగిలు వేసుకుంటాడు అతని గురించి మనం ఏం చెప్పుకున్నా ఎన్నో రకాల భోగిలు కాంగ్రెస్ పోగే బీజేపీ పోగే తెలుగుదేశం భోగి ఆ భోగి ఈ భోగి దాని గురించి అంత పట్టించుకోవాల్సిన అవసరం లేదు అతని టెక్నాలజీ కూడా ఎవరికీ అవసరం లేదు